అచ్చ telugu kathalu వినడానికి విచ్చేసిన శ్రోతలందరికీ Mee Krishnamma Kathalu ఛానల్ తరపున స్వాగతం, సుస్వాగతం. ఈ వీడియోలో మీరు వినబోతున్న కథ అమ్మ ఉత్తరం, రచన డాక్టర్ కె. పద్మలత గారు. ఆ రోజు ఉదయం 10 గంటలకు ఆఫీస్లో ఎండీ గారి గది నుండి బయటకొచ్చిన శివానీకి చాలా సంతోషంగా అనిపించింది. అమ్మయ్య, దాదాపు 7-8 నెలల నుండి రెస్ట్లెస్గా వర్క్ చేస్తే ప్రాజెక్ట్ వర్క్ పూర్తయింది. రిపోర్ట్ సబ్మిట్ చేసినప్పుడు ఎండీ గారు కూడా చాలా సంతోషంగా ఫీల్ అయ్యారు. ఆయనకు తను హార్డ్వర్క్ చేస్తానని, ఇతరుల విషయాల్లో జోక్యం కల్పించుకోనని మంచి అభిప్రాయం ఉంది. బహుశా ఫ్యూచర్లో ఇంకా పెద్ద ప్రాజెక్టులు అప్పగిస్తారేమో అనుకుంది. శివాని తన క్యాబిన్లోకొచ్చి రిలాక్స్డ్గా కూర్చుంది. మళ్లీ సడన్గా లేచి విండో గ్లాసెస్ జరిపి రోడ్డు వైపు చూసింది. వాళ్ల ఆఫీస్ 6వ అంతస్తులో ఉండడం చేత క్రింద హడావుడిగా రకరకాల వాహనాలపైన వెళ్తున్న జనం కనిపిస్తున్నారు. ఆఫీస్ టైం కావడంతో రోడ్డంతా బిజీగా ఉంది. అబ్బా, ఇంత ప్రశాంతంగా నిలబడి ఈ పరిసరాలను గమనించి ఎన్ని రోజులైందో. రోజూ ఉదయం 8 గంటలకే రావడం, ఈ కంప్యూటర్ ముందు గంటల తరబడి కూర్చోవడం, రాత్రి 8 గంటల వరకు తలెత్తకుండా పని, ఆకలనిపిస్తే ఏమైనా తెప్పించుకుని తినడం, లేకపోతే మిషన్లా వర్క్ చేయడం. బాబోయ్, తలుచుకుంటే అంతవరకు తనే కంప్లీట్ చేసిందా అనిపిస్తుంది. ఏమైతేనే కనీసం ఒక 15 రోజుల వరకు తను ప్రశాంతంగా ఉండొచ్చు అనుకుంది. శివాని మళ్లీ సీట్లోకొచ్చి కూర్చుంది. నిజానికి తను ప్రశాంతంగా ఉండగలిగే పరిస్థితిలో లేదు. ఓవైపు అమ్మ ఆరోగ్యం బాగాలేదు, మరోవైపు విచ్ఛిన్నమవుతున్న సంసార జీవితం, ఎటూ తేల్చుకోలేని గందరగోళ పరిస్థితి. ఇంక తను ప్రశాంతంగా ఎలా ఉండగలదు? అవన్నీ తలుచుకుంటేనే గాబరాగా అనిపిస్తుంది, నిట్టూర్చింది శివాని. ముందు తను ఎండీ గారి పర్మిషన్ తీసుకుని 2-3 రోజులు లీవ్ తీసుకునెళ్ళి అమ్మను చూసిరావాలి. దాదాపు 2 నెలల నుండి అమ్మ తనను చూడాలని ఫోన్ చేస్తోంది. ఎందుకో ఈ వారం రోజుల నుండి ఫోన్ కూడా లేదు. బిజీగా ఉండడం చేత తను కూడా ఫోన్ చేయలేకపోయింది. అమ్మ ఎలా ఉందో అనుకుంది. ఆమె ఆలోచనల్లో ఉండగానే ఇంటర్కమ్ ఫోన్ రింగ్ అయింది. శివాని ఫోన్ ఎత్తి హలో అంది. Hello madam, good morning, I'm Anusha. Good morning Anusha, any call for me? ఆతృతగా అడిగింది. ఏ మూలనో సిక్స్త్ సెన్స్ ఏదో ప్రమాదాన్ని సూచిస్తోంది. Yes ma'am, there is call from Vijayawada, I will connect it. Shivani గుండె వేగంగా కొట్టుకుంటోంది. 2 సెకన్ల తర్వాత ఫోన్లో, హలో చిన్ని, నేను బాబ్జీ అన్నయ్యను, బావున్నావా? హలో అన్నయ్య, బావున్నాను, మీరందరూ ఎలా ఉన్నారు? ముఖ్యంగా అమ్మ ఎలా ఉందో చెప్పు.
ఆమెకు చాలా ఎగ్జైటింగ్గా ఉంది. అది చెప్పాలని ఫోన్ చేస్తున్నాను. మేమందరం బాగానే ఉన్నాం, కానీ పెద్దమ్మకే చాలా సీరియస్గా ఉంది. నువ్వు వెంటనే రావాలి. బిజీగా ఉన్నానని మానేయకు. అన్నయ్య, అమ్మకేమైంది? వణుకుతున్న గొంతుతో అడిగింది. నువ్వు ముందు బయలుదేర్రా, మిగతా విషయాలు తర్వాత. ఫోన్ డిస్కనెక్ట్ అయింది. శివాని నిరుత్తరాల్లా కూర్చుండిపోయింది. కళ్ల నుండి నీరు కారిపోతున్నాయి. అనుకున్నదంతా అయింది. అమ్మను ప్రాణాలతో చూడగలనో లేదో. ఇంతలో డోర్ తీసుకుని లోపలికొచ్చి స్రవంతి ఆమెను చూసి, ఏ శివ, what happened? Shivani మాట్లాడలేదు. కాని స్నేహితురాలు పలకరించడంతో మనసులోని బాధను కక్కేసినట్లుగా ఒక్కసారిగా ఏడ్చేసింది. ఏయ్, ఏంటది చిన్నపిల్లలా, చెప్పు ఏం జరిగింది? ఆతృతగా అడిగింది. శివాని విషయం చెప్పగానే, అరే I'm sorry Shiva, అయినా అమ్మకేం కాదు, బాగానే ఉంటుంది. నువ్వు వెంటనే బయలుదేరు, ఎండీ గారికి నేను చెప్తానులే అని కంప్యూటర్ దగ్గరకు వెళ్ళి ఫాస్ట్గా ఏదో మ్యాటర్ ఫీడ్ చేసి ప్రింటౌట్ తీసి శివాని దగ్గరకు తీసుకొచ్చి, సిగ్నేచర్ చెయ్యి, లీవ్ అప్లికేషన్ నేను ఇస్తానులే, నువ్వు తొందరగా వెళ్ళు, సేఫ్గా వెళ్ళగలవా, నేను రానా అని అడిగింది. Thank you స్రవంతి, అక్కర్లేదు, నేను వెళ్ళగలను అని హ్యాండ్ బ్యాగ్ తీసుకుని బయటకొచ్చింది. గంట తర్వాత ట్రైన్లో కూర్చున్న శివాని మనసంతా అల్లకల్లోలంగా ఉంది. ఆమె ప్రక్కనే ఆమెకు వరసయ్యే మావయ్య సుందరంగారు కూర్చున్నారు. బెంగుళూరులో ఆమెకున్న ఏకైక బంధువు ఆయనే. అందుకే రూమ్కి వెళ్ళగానే ఆయనకు ఫోన్ చేసి విషయం చెప్పింది. ఆయన కూడా వస్తాననడంతో ఇద్దరూ బయలుదేరారు. ఇంతకు ఆ మహానుభావుడికి ఈ విషయం చెప్పావా శివ? ఆయన చెప్పినా అతనెందుకు వస్తాళ్లే, బాధ నీకుగాని అతనికి కాదుగా నిష్ఠూరంగా అన్నాడు. శివాని మాట్లాడలేదు. దీపక్కి ఇన్ఫర్మేషన్ ఇవ్వాలని సెల్కి ట్రై చేస్తే ఆఫ్ చేసుంది. బహుశా ఏదైనా మీటింగ్లో ఉన్నాడేమో. ఆ విషయం సుందరం గారికి చెప్పాలనిపించలేదు. అందుకే మౌనంగా ఉంది. మళ్ళీ అతనే, అసలు ఆఖరి రోజుల్లో మీ అమ్మకు మనశ్శాంతి లేకుండా చేసింది అతనే కదమ్మా. నీ జీవితంతో ఆడుకున్నాడు. మిమ్మల్ని ఇంతగా బాధపెట్టి అతడేం బావుకుంటాళ్లే అన్నాడు. మావయ్య ప్లీజ్, కాసేపు నన్ను ఒంటరిగా వదిలేయండి. ఇప్పుడు ఆ విషయాలు ఆలోచించవలసిన అవసరం లేదు. శివాని విసుగ్గా అని వెనక్కి వాలి కళ్ళు మూసుకుంది. ఆమె మొహం చూసి ఏమనుకున్నాడో కాని, మీరెందాకా వెళ్తున్నారు మాస్టారు అంటూ ఎదురు సీట్లో కూర్చున్న అతనితో మాటలు కలిపాడు. శివానీ కళ్ల ముందు అమ్మ రూపం కదలాడుతోంది. ఒక రకంగా చూస్తే ఆఖరు రోజుల్లో అమ్మకు మనశ్శాంతి లేకుండా చేసింది తనే. 2 నెలల నుండి తనను చూడాలని ఉందన్నా వెళ్ళలేకపోయింది. 10 రోజుల క్రితం ఫోన్ చేసినప్పుడు అమ్మ గొంతు బలహీనంగా వినిపించింది. శివ, నీతో కొంచెం మాట్లాడాలి, ఒక్కసారి రా తల్లి, ఎంతో రిక్వెస్టింగ్గా అడిగింది. కంపెనీ అప్పగించిన ప్రాజెక్ట్ వర్క్ లాస్ట్ స్టేజ్లో ఉందమ్మా, ఇప్పుడు రావడం కష్టం. ఆ వర్క్ అయిపోగానే వెంటనే వస్తాను. నా మీద కోపం తెచ్చుకోకమ్మా, మందులు రెగ్యులర్గా వాడు అంది. నీ ఇష్టం అంది అమ్మ. కానీ ఆ గొంతులో ఏదో బాధ ఉన్నట్లు తను గ్రహించింది. అసలు అమ్మ తనతో ఏం మాట్లాడాలనుకుందో బహుశా దీపక్ గురించే అయి ఉంటుంది. ఇప్పుడు తను వెళ్ళేసరికి అమ్మ ఏ పరిస్థితిలో ఉంటుంది? తనతో మాట్లాడగలుగుతుందో లేదో. భగవంతుడా, అమ్మతో మాట్లాడే అవకాశం కల్పించు. కళ్ల నుండి జారిపడుతున్న నీళ్లను తుడుచుకుంది. అమ్మకు తనంటే ప్రాణం. ఇద్దరు మగపిల్లల తర్వాత పుట్టిందని ఎంతో గారాబంగా చూశారు. అన్నయ్యల కన్నా తనే అమ్మా నాన్నలతో ఎక్కువ చనువుగా ఉండేది. శివ అన్న అమ్మ పిలుపులో ఎంతో ఆప్యాయత. ఏ కోమలి, నువ్వీ మధ్య నన్ను సరిగ్గా పట్టించుకోవట్లేదోయ్. అచ్చు నాన్న అన్నట్లే అంటే నీకీ మధ్య పొగరెక్కువైంది అని మురిపెంగా నవ్వుతూ మందలించేది. అమ్మమ్మ నీకంత మంచి పేరు పెట్టింది కదా, నువ్వేంటి నాకీ పేరు పెట్టావు అని దెబ్బలాడితే, తప్పురా, అలా అనకూడదు. ఆడపిల్ల పుడితే అమ్మవారి పేరు పెట్టుకుంటానని మొక్కుకున్నాను, అందుకే ఆ పేరు పెట్టాను. అయినా నీ పేరుకేంటి, చక్కటి పేరు అనేది. హైదరాబాదులో ఎంసీఏలో సీటొస్తే తనతో పాటు అమ్మ కూడా ఇల్లు తీసుకుని ఉంది. పాపం, ఆ 2 సంవత్సరాలు నాన్న చాలా ఇబ్బంది పడ్డారు. బెంగుళూరులో జాబ్ అవకాశాలు ఎక్కువగా ఉన్నాయని తనే 2-3 పెద్ద కంపెనీల్లో జాబ్స్కి అప్లై చేసింది. లక్కీగా ఈ కంపెనీలో జాబ్ దొరికింది. మంచి జీతం, అన్ని ఫెసిలిటీస్ ఉన్న జాబ్. వదులుకోలేకపోయింది. అందుకే అమ్మ వద్దంటున్నా వినకుండా జాయిన్ అయిపోయింది. అమ్మ తన కోసం చాలా చేసింది. తను అమ్మ కోసం ఏమీ చేయలేకపోయింది. ఆ ఫీలింగ్ తనను చాలా బాధ పెడుతోంది అనుకుంది. విజయవాడలో ట్రైన్ దిగి ఆటోలో ఇల్లు చేరేసరికి ఇంటి ముందున్న జనాన్ని, నిశ్శబ్ద వాతావరణం చూసి శివానీకి విషయం అర్థమైపోయింది. కాళ్ళు చేతులు వణుకుతున్నాయి. అక్కడే నిర్ఘాంతపోయి నిల్చున్న ఆమెను బాబ్జీ అన్నయ్య చేయి పట్టుకుని కోమలి శవం దగ్గరికి తీసుకెళ్లాడు. నిర్జీవంగా కనిపిస్తున్న తల్లిని చూసి శివాని కుప్పకూలిపోయింది. తల్లి పాదాలపై తల ఆంచి భోరుమని ఏడ్చింది. ఆమెను చూసి వదినలు కూడా కన్నీళ్లు పెట్టుకున్నారు. తల్లిని చూసి శివాని ఆశ్చర్యపోయింది.
4 నెలల్లోనే అమ్మలో ఎంత మార్పు! ఆ చేతులు పుల్లల్లా అంత సన్నగా ఉన్నాయేంటి? గుండె జబ్బు మనిషిని ఇంతగా కృంగదీస్తుందా అనుకుంది. 3 రోజుల తర్వాత శివాని ఒంటరిగా ఇంటి వెనకాల ఉన్న వేప చెట్టు క్రింద కూర్చుంది. అసలు ఈ 3 రోజులుగా ఆమె ఎవరితోనూ సరిగ్గా మాట్లాడలేకపోతోంది. ఏదో తప్పు చేసిన ఫీలింగ్ ఆమెను బాధ పెడుతోంది. తల వంచుకుని కూర్చున్న ఆమె ఎండుటాకులపై అడుగుల శబ్దం వినిపించి తలెత్తింది. తండ్రి చేతిలో ఏదో కవర్ పట్టుకుని వస్తున్నాడు. ఏముంది అందులో? ఆయన శివాని పక్కన కూర్చుని, ఏమ్మా ఒక్కదానివే ఇక్కడ కూర్చున్నావేంటి అన్నారు. తండ్రిని చూసి శివాని, ఈ 3 రోజుల్లో నాన్న చాలా కుంగిపోయారు, కాని పైకి మాత్రం ధైర్యంగా ఉన్నట్లు కనిపిస్తున్నారు అనుకుంది. శివ, మీ అమ్మ గురించి నువ్వు చాలా బాధపడుతున్నావని నాకు తెలుసమ్మా. అది సహజం కూడా. కాని మీ అమ్మ చనిపోతుందని నాకు ముందే తెలుసు. ఎవరికీ చెప్పలేక నాలో నేను ఎంత కుమిలిపోయానో. ఆయన గొంతు పూడుకుని పోయింది. క్షమించండి నాన్న, మీ బాధను షేర్ చేసుకోలేకపోయాను. చివరి రోజుల్లో అమ్మకు సేవ చేయాల్సింది పోయి కనీసం ఆమెను చూసి మాట్లాడలేకపోయాను. అది నన్ను చాలా బాధ పెడుతోంది. మీ అమ్మ చివరి రోజుల్లో నీ గురించి చాలా బాధపడింది. నీతో ఎన్నో విషయాలు మాట్లాడాలనుకుని చాలాసార్లు ఫోన్ చేసింది. కానీ ఏదో అర్జెంట్ వర్క్ ఉందని నువ్వు రాలేకపోయావు. అందుకే తను నీతో మాట్లాడాలనుకున్నవన్నీ ఈ ఉత్తరంలో వ్రాసింది. నీకొక విషయం తెలుసా శివ? శరీరం పూర్తిగా బలహీనమైపోయి ఎక్కువసేపు కూర్చోలేని పరిస్థితిలో కూడా ఆమె దాదాపు 4-5 రోజులు కష్టపడి రోజూ కొంచెం చొప్పున ఈ ఉత్తరం స్వయంగా తనే వ్రాసింది. ఇది రాయడానికి ఆమె చాలా కష్టపడింది. అమ్మా! శివాని తండ్రి చేతిలో తల పెట్టుకుని వెక్కి వెక్కి ఏడ్చింది. అమ్మా, నేను స్వార్థపరురాల్ని, నన్ను క్షమించమ్మా. శివ, ఏడవకమ్మా. అది మీ అమ్మకు సంతోషాన్నివ్వదు. ఆమె ఆత్మకు శాంతి చేకూరాలంటే ఈ ఉత్తరంలో మీ అమ్మ ఏం వ్రాసిందో చదివి అర్థం చేసుకోవడానికి ప్రయత్నించు. అంతకన్నా నేనేం చెప్పలేను అంటూ ఉత్తరం ఆమె చేతిలో ఉంచి వెళ్ళిపోయారు. శివాని కళ్ళు తుడుచుకుని కవర్లో నుండి ఉత్తరం తీసి చదవడం ప్రారంభించింది. తనకు బాగా పరిచితమైన, ఇష్టమైన ముత్యాల్లాంటి అక్షరాలు. ఆ అక్షరాలను ప్రేమగా తడిమింది.
శివ, ఇది నీకు నేను వ్రాస్తున్న ఆఖరి ఉత్తరమని నాకు తెలుసు. మనసు విప్పి నీతో చాలా మాట్లాడాలనుకున్నాను, కానీ ఆ అవకాశం దొరకలేదు. నీకున్న బిజీ షెడ్యూల్ మూలంగా నువ్వు నా దగ్గరికి రాలేకపోయావు. నేనేమీ అపార్థం చేసుకోవడం లేదురా. నువ్వే కాదు, ప్రస్తుత పరిస్థితిలో తమ కాళ్ల మీద తాము నిలబడాలని, అందరూ చూసి ఈర్ష్యపడేలా ఏదో సాధించాలనే తాపత్రయంలో చాలామంది యువతీ యువకులు నువ్వున్న పరిస్థితిలోనే ఉన్నారు. అందులో తప్పులేదు కూడా. ఈ రోజుల్లో ఆడపిల్లలకు కూడా ఆర్థిక స్వాతంత్ర్యం అవసరమే నాన్న. అందుకే నాకిష్టం లేకపోయినా మంచి జాబ్ కోసం నువ్వు బెంగళూరు వెళ్తానంటే కాదనలేకపోయాం. ముందు నుండి కూడా ఏదైనా లక్ష్యాన్ని సాధించడానికి నువ్వు బాగా కష్టపడుతున్నావని, నీ అవసరాలను కూడా సరిగా పట్టించుకోవని నాకు తెలుసు. అందుకే నువ్వు ఉద్యోగంలో చేరిన తర్వాత బాధ్యతల్లో కూరుకుపోయినప్పుడు అప్పుడే పెళ్లి చేసుకుంటావేమోనని దిగులు పడ్డాను. కానీ చిత్రంగా నీ అంతట నువ్వే మీ కంపెనీలోనే పనిచేస్తున్న దీపక్ నిన్ను పెళ్లి చేసుకుంటానంటున్నాడని, నీకు కూడా పెద్దగా అభ్యంతరం కనిపించడం లేదని చెప్పినప్పుడు సంతోషంగా నీ పెళ్లి చేశాం. కానీ నీ వైవాహిక జీవితం ఇలా భగ్నమైపోతుందనుకోలేదు. శివ, దీపక్ నన్ను కలిసి అన్ని విషయాలు చెప్పాడు. తన తొందరపాటుకు నీ మీద చేయి చేసుకున్నందుకు అతడు చాలా పశ్చాత్తాపడుతున్నాడు. నా దృష్టిలో అతడు పెద్ద తప్పేం చేయలేదు. రాక రాక వాళ్ళమ్మగారు అక్కయ్య వస్తే నువ్వు సరిగ్గా పట్టించుకోలేదని, రాత్రి 9ంటికి ఇంటికొచ్చి హోటల్ నుండి భోజనం ఎందుకు తేలేదని విసుక్కున్నావని, ఆ సందర్భంలో మాట మాట పెరిగి నీపైన చెయ్యి ఎత్తాడని చెప్పాడు. ఏ మగవాడైనా కొత్త సంసారాన్ని చూడడానికి వాళ్ళ వాళ్ళొస్తే తన భార్య బాగా మర్యాదలు చేయాలని, వాళ్ళు తన భార్యను మెచ్చుకుంటే సంతోషపడాలని అనుకుంటాడు. కానీ నువ్వు ఆఫీస్ వర్క్లో పడి వాళ్ళను పట్టించుకోకపోతే వాళ్ళెలా ఫీల్ అయి ఉంటారు? అందుకే అతడు బాగా హర్ట్ అయి ఉండాలి. చిన్న, ఎవరికైనా కెరియర్తో పాటు ఆరోగ్యం, సంసారం కూడా ముఖ్యమే. అదే కంపెనీలో పనిచేస్తున్న అతడు 6 గంటలకి ఇంటికొస్తే నువ్వేదో సాధించాలనే తాపత్రయంలో ప్రాజెక్ట్ వర్కులు పైన వేసుకుని 9 దాకా పనిచేస్తున్నానని, దానివల్ల నీ ఆరోగ్యం పాడవుతుందని అతడు బాధపడుతున్నాడు. ఇంట్లో జరిగిన చిన్న గొడవకే ఇల్లొదిలి స్నేహితురాల రూంలో చేరడం మొదటి తప్పైతే, నీ సమస్యను సుందరం మామయ్యతో చెప్పుకుని వాడి సలహా తీసుకోవడం రెండో తప్పు. వాడు డబ్బు కోసం ఏదైనా చేసే దుర్మార్గుడమ్మా. లేకుంటే మీ భార్యాభర్తల మధ్య తలెత్తిన చిన్న తగాదాను ఆసరాగా తీసుకుని విడాకుల కోసం నిన్నెంకరేజ్ చేశాడంటే అందులో వాడి స్వార్థాన్ని అర్థం చేసుకోవచ్చు.
నిన్ను దీపక్ నుండి శాశ్వతంగా దూరం చేసి మెల్లగా నీ మీద పెత్తనం సంపాదించవచ్చునని, నీ డబ్బును వాడుకోవచ్చునని వాడి దురాశ. శివ, 2 నెలల క్రితం నువ్వు తల్లిని కాబోతున్నావని ఫోన్లో చెప్పినప్పుడు సంతోషపడాలో బాధపడాలో అర్థం కాలేదు. భర్తతో విడాకులు తీసుకోవాలనుకుని అతని ద్వారా ఊపిరి పోసుకున్న బిడ్డను కని పెంచాలనుకుంటున్నావు. నువ్వు నిజంగా దీపక్తో విడిపోవాలనుకుంటే ఇప్పుడైనా అబార్షన్ చేయించుకో. అదేంటి అమ్మ ఇంత దారుణమైన సలహా ఇస్తోందనుకుంటున్నావా? నాకు ఆ చిన్నారిపై ప్రేమ లేక కాదురా. ఈ సమాజంలో తండ్రికి దూరంగా ఉంటున్న బిడ్డను లోకం ఎంత హీనంగా చూస్తుందో నాకు తెలుసు. అదీగాక పిల్లలు తల్లిదండ్రులిద్దరి ఆదరణలో పెరిగినప్పుడే సంపూర్ణ వ్యక్తిత్వాన్ని పొందుతారు. తండ్రికి దూరంగా ఉండి తల్లి రోజంతా ఆఫీస్ వర్క్తో బిజీగా ఉంటే ఆ పాపాయి ఎంతో ఒంటరితనాన్ని అనుభవించాల్సొస్తుంది. మానసికంగా కూడా ఎదగకపోయే ప్రమాదం కూడా ఉంది. అందుకే పాపాయి భవిష్యత్తును ఊహించే అబార్షన్ చేయించుకోమంటున్నాను. అప్పుడు నువ్వు సంసార జంజాటాలేవీ లేకుండా జాబ్ మీదనే కాన్సన్ట్రేట్ చేయొచ్చు. ఒక టీచర్గా నేను పనిచేసిన 15 సంవత్సరాల్లోనూ ఎంతోమంది పిల్లల్ని గమనించాను కాబట్టి ఈ విషయాలన్నీ వ్రాయగలుగుతున్నాను. చిన్న ఒక్క విషయం గుర్తుంచుకో, మనిషికి ఎప్పుడో ఒకప్పుడు ఖచ్చితంగా తనకంటూ ఒక మనిషి తోడుంటే బావుండుననిపిస్తుంది. నువ్వు కూడా దానికి అతీతం కావు. ఒంటరితనం బాధ పెడుతుంటే నీకు దీపక్ పాపాయి గుర్తొచ్చి బాధపడతావు, తప్పు చేశానని పశ్చాత్తాపడతావు. ఆ పరిస్థితి రాకుండా ఉండాలంటే దీపక్తో మాట్లాడి మళ్ళీ సంసార జీవితాన్ని ప్రారంభించు. అతడు నిన్ను ఆహ్వానించడానికి సిద్ధంగానే ఉన్నాడు. అప్పుడు నీకు అబార్షన్ చేయించుకునే అవసరం ఉండదు. నీ పాపాయి అమ్మా నాన్నలతో కలిసి హాయిగా పెరుగుతుంది. ఆ దృశ్యం ఊహించుకుంటే నాకెంత హాయిగా ఉందో. నీకిష్టం లేని పని చేయమని నిన్ను బలవంత పెట్టను. కాని నీ జీవితానికి అత్యంత అవసరమైన విషయాన్ని తొందరపాటుతనంతోనూ సుందరం మామయ్య లాంటి వాళ్ల ప్రోద్బలంతోనూ కాకుండా నీకు నువ్వుగా ఆలోచించి నిర్ణయం తీసుకో. ఏదేమైనా నీ జీవితం సుఖవంతం కావాలనే నేను కోరుకుంటున్నాను. శివ, తల్లిగా నేనిచ్చే సలహా ఒక్కటే. నీకు కెరియర్ ఎంత ముఖ్యం, సంసారం కూడా అంతే ముఖ్యం. అందుకే సాధ్యమైనంత వరకు ఆ రెండింటినీ బ్యాలెన్స్డ్గా మెయింటైన్ చేయడానికి ప్రయత్నిస్తే సుఖపడతావు. ఇప్పుడు ఎప్పుడు నీ సుఖాన్ని కోరే నీ అమ్మ.
ఉత్తరం చదవడం పూర్తయింది. శివాని కళ్ల నుండి 2 కన్నీటి చుక్కలు రాలి ఉత్తరం మీద పడ్డాయి. ఆఖరి రోజుల్లో తన సంసార జీవితం గురించి అమ్మ ఎంత క్షోభపడిందో ఈ ఉత్తరం చదివితే తెలుస్తుంది. ఒక్కసారి వీలు చూసుకునొస్తే ఇంకా చాలా విషయాలు మాట్లాడేదేమో. ఇప్పుడు తనేం చెయ్యాలి? శివాని ఆ రోజంతా నిద్రపోకుండా ఆలోచిస్తూనే ఉంది. ఉదయం 7 గంటలకే గబగబా రెడీ అయి బయటకొస్తున్న శివానీని వాళ్ళ అన్నయ్య, అదేంటమ్మా ఇప్పుడెక్కడికి ప్రయాణం, 11వ రోజు వరకు ఉండవా? ఆశ్చర్యంగా అడిగాడు. మొన్న అనుకోకుండా వచ్చేశాను కదన్నయ్య, అర్జెంటుగా చేయాల్సిన పనులున్నాయి, అవి పూర్తి చేసుకుని మళ్ళీ వస్తాను అని తండ్రి వద్దకు వెళ్ళి, నేను మళ్ళీ 2-3 రోజుల్లో వస్తాను నాన్న అంది. ఆయన మౌనంగా తలూపారు. శివాని, నేను మాత్రం ఇక్కడెందుకు, నేను నీకు తోడుగా వస్తాను అన్నాడు సుందరంగారు. మీ తోడు నాకిప్పుడు అవసరం లేదు మావయ్య, మీరిక్కడే ఉండండి కఠినంగా చెప్పి బయటకొచ్చేసింది. బెంగుళూరు చేరుకోగానే శివాని ప్రయాణ బడలికను కూడా పట్టించుకోకుండా దీపక్ సెల్కు ఫోన్ చేసింది. Hello, Deepak speaking. అవతలి గొంతు వినగానే శివాని గుండె వేగంగా కొట్టుకుంది. దీపక్, నేను. వాక్యం పూర్తి కాకుండానే అతడు, I'm sorry Shiva, అమ్మ చనిపోయిందని తెలిసి బాధపడ్డాను. రావాలనుకున్నాను కానీ అక్కడ నన్నందరూ విలన్లాగా చూడ్డం, అదీగాక ఏదైనా గొడవలైతే బావుండదు, అందుకే రాలేదు. కానీ చివరి రోజుల్లో మనం ఆమెను ప్రశాంతంగా ఉండనీయకపోయామన్న విషయమే నన్ను బాధ పెడుతోంది నిజాయితీగా అన్నాడు. దీపక్, నేను మన ఇంటికి వచ్చేయాలనుకుంటున్నాను. నీకేమైనా అభ్యంతరమా? భలేదానివే, ఆ మాట నువ్వెప్పుడు అంటావా అని ఎదురు చూస్తున్నాను. అయితే ఒక్క విషయం, గతాన్ని ఇద్దరం మర్చిపోదాం, మళ్ళీ కొత్త జీవితాన్ని ప్రారంభిద్దాం అన్నాడు హుషారుగా. దాదాపు 8 నెలల తర్వాత ఒళ్ళో చిన్న పాపాయితో శివాని, ఆమె పక్కనే దీపక్ పీటలపై కూర్చునున్నారు. 3వ నెలలో పాపాయికి నామకరణ చేస్తున్నారు. బాబూ, మీ ముందు పళ్ళెంలో ఉన్న బియ్యంలో ఉంగరంతో పాపాయికి ఏం పేరు పెట్టాలనుకుంటున్నారో రాయండి అన్నాడు పురోహితుడు. దీపక్ వెంటనే ఉంగరంతో పళ్ళెంలోని బియ్యంలో కోమలి అంటూ రాశాడు. తన వైపు అదోలా చూస్తున్న తల్లితో, అమ్మా, ఈరోజు మనమందరం ఇంత సంతోషంగా ఉండడానికి కారణం ఆవిడ వ్రాసిన ఉత్తరమే కదా. అందుకు కృతజ్ఞతగా మా పాపాయికి ఆవిడ పేరు పెట్టుకుందాం అనుకుంటున్నాను అన్నాడు. శివాని మనసులో, అవును, అమ్మ ఉత్తరం వల్లే ఈరోజు ఇంత సంతృప్తిగా ఉన్నాం. బహుశా ఈరోజు అమ్మ ఆత్మకు కూడా శాంతి కలుగుతుంది అనుకుంది.
ఈ కథ ఆంధ్రభూమి సచిత్ర మాసపత్రికలో 2005వ సంవత్సరం సెప్టెంబర్ నెల సంచికలో ప్రచురింపబడింది. కథ నచ్చితే లైక్ చేయండి. మీరు లైక్ చేయడం వల్ల మరింత మందికి ఈ కథలు చేరతాయి.